ఇరాన్ ఇజ్రాయెల్ భీకర యుద్ధంతో చమురు ధరలు భగ్గుమంటున్నాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులతో అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు మండిపోతున్నాయి. బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర ఏకంగా పదమూడు శాతం పెరిగి డెబ్బై ఎనిమిది డాలర్లకు చేరింది. ప్రస్తుతం డెబ్బై ఐదు డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతోంది. రెండు వేల ఇరవై రెండు మార్చి తర్వాత, అంటే దాదాపు మూడేళ్ల తర్వాత చమురు ధరలు ఒకే రోజు ఈ స్థాయిలో పెరగడం ఇదే మొదటిసారి. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో పదమూడు శాతం పెరిగాయి క్రూడాయిల్ ధరలు. యుద్ధం మొదలైన తర్వాత డెబ్బై ఎనిమిది డాలర్లకు చేరుకుంది క్రూడాయిల్ బ్యారెల్ ధర. రెండు వేల ఇరవై రెండు మార్చి తర్వాత ఒకే రోజు రికార్డు స్థాయిలో పెరుగుదల ఉంది. ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు ఉత్పత్తిలో ఇరాన్ వాటా వన్ బై థర్డ్గా ఉంది. ప్రపంచ దేశాలకు చమురు సరఫరాలో హోర్ముజ్ జలసంధి కీలకమై ఉంది. యుద్ధం తీవ్రమైతే గనక ఈ జలసంధిని మూసేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఇరాన్ చమురు క్షేత్రాల్ని కూడా టార్గెట్ చేస్తోంది Israel. Iran South Pars gas ఫీల్డ్పై దాడితో ఉత్పత్తికి అంతరాయం కలుగుతోంది. మన ఆర్థిక వ్యవస్థపై కూడా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ ప్రభావం కనిపించబోతోంది. అయితే ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమైనీ చేసిన ప్రకటనతో చమురు ధరలు మరింత పెరిగేలా ఉన్నాయి. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరిగితే గనక ముడి చమురు ధరలు బ్యారెల్కి నూట ఇరవై నుంచి నూట ముప్పై డాలర్లకు చేరుకోవచ్చని అంతర్జాతీయ సంస్థలు అంచనా వేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా రోజుకి సగటున నూట మూడు మిలియన్ బ్యారెళ్ల చమురు ఉత్పత్తి అవుతోంది. అందులో ఇరాన్ వాటా ముప్పై రెండు లక్షల బ్యారెళ్లుగా ఉంది. చమురు ఉత్పత్తిలో ప్రపంచంలో తొమ్మిదవ స్థానంలో ఉంది ఇరాన్. ఇజ్రాయెల్ దాడులతో పర్షియన్ గల్ఫ్ నుంచి ప్రపంచ దేశాలకు చమురు సరఫరాలో కీలకమైన హోర్ముజ్ జలసంధిని మూసేయాలని ప్రతిపాదన చేస్తున్నారు. ఇరాన్ ఆయిల్ నిక్షేపాలపై ఇజ్రాయెల్ మరిన్ని దాడులు చేస్తే అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు తీవ్ర ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంది.